Megastar Chiranjeevi Viswambhara చిత్రం కోసం అభిమానులు ఎంతో కాలం నుండి ఆతృతగా ఎదురు చూస్తున్నారు. టాకీ పార్ట్ పూర్తయి చాలా కాలమే అయ్యింది. కానీ ఇది భారీ విఎఫ్ఎక్స్ ఆధారిత సినిమా కావడంతో మేకర్స్ క్వాలిటీ విషయంలో ఎక్కడా తగ్గడం లేదు. టీజర్ ద్వారా వచ్చిన ట్రోల్స్ ని పరిగణలోకి తీసుకున్నారు. అభిమానుల నుండి, ప్రేక్షకుల నుండి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా విఎఫ్ఎక్స్ టీంలో మార్పులు చేర్పులు చేసి ఈసారి తన సత్తా ఏంటో అందరికీ తెలిసేలా చేస్తారని రీసెంట్ గా ఆ చిత్ర దర్శకుడు వశిష్ఠ ఇచ్చిన ఇంటర్వ్యూలో దీని గురించి చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఈ సినిమా స్టోరీ కూడా ఆయన ఇంటర్వ్యూలో రివీల్ చేశారు. ఇలాంటి జానపద చిత్రాల స్టోరీలను మనం చిన్నతనం నుండి చూస్తూనే ఉన్నాం. హీరో హీరోయిన్ కోసమో లేదంటే తన కుటుంబ సభ్యుల కోసమో వేరే లోకానికి వెళ్లి యుద్ధం చేసి తమకు కావాల్సిన వాళ్ళను తీసుకొస్తుంటారు. Chiranjeevi all time classic Jagadeka Veerudu Athiloka Sundari కూడా ఇదే లైన్ మీద వచ్చింది. ఈ చిత్రాన్ని చూసి అదే స్టోరీ లైన్ మీద వందల సినిమాలు వచ్చాయి. ఇప్పుడు విశ్వంభర చిత్రం కూడా అదే స్టోరీ లైన్ మీద తెరకెక్కింది అని డైరెక్టర్ ఈ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఆయన మాట్లాడుతూ, హీరోయిన్ ని రాక్షసుడు ఎత్తుకుని వెళ్లిపోయి ఉంటాడు. హీరో పద్నాలుగు లోకాలను దాటుకుని సత్యలోకంలోకి వెళ్లి హీరోయిన్ ని ఎలా తీసుకొచ్చాడు అనేది స్టోరీ అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ఈ సినిమాలో చిరంజీవికి ఒక కొడుకు కూడా ఉంటాడట. అతనితో ఎమోషనల్ సన్నివేశాలు ఆడియన్స్ ని కట్టిపారేస్తుందట. సాధారణంగా కొత్త కథలను పుట్టించడం ప్రస్తుతం చాలా కష్టమే. ఉన్న కథలనే సరికొత్త స్క్రీన్ ప్లేతో ప్రజెంట్ చేసి ఆడియన్స్ ని అలరిస్తే చాలు. విశ్వంభర కూడా అలా ఉంటే బాక్సాఫీస్ వద్ద వసూళ్లు ఆకాశమే హద్దు అనే విధంగా ఉంటాయి. ఇకపోతే ఈ సినిమాని ఈ ఏడాది విడుదల చేస్తారని, అది కూడా సెప్టెంబర్లోనే ఉంటుందని ఒక ప్రచారం జరిగింది. దీనిపై వశిష్ఠ స్పందిస్తూ ఎనభై శాతం వరకు విఎఫ్ఎక్స్ వర్క్ పూర్తయిందని, ఇంకా ఇరవై శాతం బ్యాలెన్స్ ఉందని, మొత్తం అయిపోయాక ఫైనల్ అవుట్పుట్ చూసుకుని నాకు బాగుంది అనిపిస్తేనే ఈ చిత్రాన్ని విడుదల చేసేందుకు ఒప్పుకుంటాను, అప్పటి వరకు విడుదల తేదీని ప్రకటించము అంటూ చెప్పుకొచ్చాడు. దీనిని చూసిన తర్వాత డైరెక్టర్ వశిష్ఠ మంచి క్లారిటీతోనే ఉన్నాడని అంటున్నారు మెగా ఫ్యాన్స్.